నమస్కారం, AP1 TV Telugu news కి స్వాగతం. ఆర్యవైశ్యులకు తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది. రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ. ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ నూతన కూటమి ప్రభుత్వం ఎల్లవెల్లలా అందుబాటులో అండగా ఉంటుందని రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. శనివారం రాత్రి నెల్లూరు నగరంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నూతన పాలక మండలి అభినందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు టీవీ వెంకటేష్, దేవకి వెంకటేశ్వర్లు, సుబ్బారాయుడు, దేవస్థానం పాలక మండలి చైర్మన్ కోట గురు బ్రహ్మం, గౌరవ అధ్యక్షులు కొండా ప్రైవేట్ శంకర్, గౌరవ సలహాదారుడు షేగు షణ్ముఖరావు, రమేష్ బాబు, సురేష్, గాదంశెట్టి హేమంత్ తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన పాలక మండలి సభ్యులకు వారి వారి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, బంధువులు, మిత్రులు పూలమాల, బొకే, శాలువాలతో ఆత్మీయ అభినందన శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ సభ్యులందరికీ ముందుగా నా యొక్క కంగ్రాచులేషన్స్. ఈరోజు ఈ కార్యవర్గంలో చైర్మన్గా శ్రీ కోట గురుబ్రహ్మం గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా కొండా ప్రవీణ్ శంకర్ గారు, అదేవిధంగా సభాధ్యక్షులు శ్రీ శేషు షణ్ముఖం గారు మరియు ముఖ్య అతిథి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ టీజీ వెంకటేష్ గారికి, వేదికను అలంకరించిన ఆర్యవైశ్య పెద్దలకి, ముఖ్య అతిథులకి, ఆత్మీయ అతిథులకి, విశిష్ట అతిథులకి, ప్రత్యేక ఆహ్వానితులకి, అతిథులకి, ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకు, మీడియా పర్సన్స్కి అందరికీ చాలా నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు మీ అందరితో ఇక్కడ గడపటం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా ఈ రాష్ట్రంలో ఎలా ఉండిందో. ప్రజా పరిపాలన లేదు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కంటే అధ్వానంగా ఉండింది. ఎందుకనంటే 2024 రిజల్ట్స్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ ఫీల్ అయింది ఏంటంటే రెండో స్వతంత్రం వచ్చిందని. స్వతంత్రం అంటే ఏందో మాకు తెలియదు, స్వతంత్రం అంటే మాకు తెలియదు, కానీ రెండో స్వతంత్రం వచ్చినట్టుగా ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యారు. అంత హ్యూమిలేషన్, పర్టికులర్గా వ్యాపారస్తులకు ఎప్పటికప్పుడు భయం, ఏం జరగద్దో, ఏ షాప్ ఎప్పుడు మూసేస్తారో.
ఎవరి పర్మిషన్ ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో, ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారో, ఏ పొల్యూషన్ వాళ్ళు వస్తారో, ఇలా భయం గుప్పిట్లో ఈ రాష్ట్రం అంతా. అందుకనే ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే వ్యాపారస్తులు సక్రమంగా చేయాలి. చిన్న వ్యాపారస్తులు కావచ్చు, మధ్యరకంగా ఉండే వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, అవి సక్రమంగా జరిగినప్పుడే ఆ రాష్ట్రం డెవలప్ అవుద్ది. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే ఖజానా నిండాలి. ప్రజలకు సంక్షేమం చేయాలన్నా డెవలప్ చేయాలన్నా ఖజానా ఉండాలి. ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటి వ్యాపారాల వల్ల వచ్చే జిఎస్టీ, మెయిన్గా జిఎస్టీ. అలాంటిది ఈ రాష్ట్రానికి ఏ ఇండస్ట్రీస్ రాలా, ఒక్కరు కూడా రాలా.
ఓకేనా?
కవర్ది కవర్ది.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు గాదం శెట్టి హేమంత్, నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం యువజన విభాగం అధ్యక్షుడిని. ఈరోజు మా అభినందన సభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి మరియు మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారికి చాలా ధన్యవాదాలండి. ఈరోజు అభినందన సభ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ఈ పండగ వాతావరణాన్ని చూస్తా ఉంటే. అండ్ ఈ రోజు నుంచి ఎలాగైతే జూన్ 4వ తేదీ మన రాష్ట్రానికి పూర్వ వైభవం ఏ విధంగా అయితే వచ్చిందో, ఈ రోజు నుంచి మన స్టోన్హౌస్పేటలో వెలసి ఉన్న ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి కూడా పూర్వ వైభవం వచ్చిందని చెప్పి మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం. దానికి నిదర్శనమే మొన్న జరిగినటువంటి ఈ శాకంబరి అలంకార కార్యక్రమం. ఆ రోజు ఈ కమిటీ సభ్యులందరూ కలిసి చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని చేశారు. అందరినీ కలుపుకొని పోతూ చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని చేశారు. ఇదే విధంగా ఈ కమిటీ సభ్యులందరూ కూడా రానున్న రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఈ దేవస్థానాన్ని రాష్ట్రంలోనే నంబర్ 1 దేవస్థానంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. అండ్ ఈ ఆలయ కమిటీ సభ్యులుగా ఎన్నికైనటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు. Thank you. జై వాసవి.